Nagar Kurnool జిల్లా కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో నామినేషన్ల స్వీకరణకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కమిషనర్ మహమూద్ షేక్ తెలిపారు. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వెంటనే సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక కల్వకుర్తి మున్సిపల్ పరిధిలో మొత్తం 26,023 మంది ఓటర్లున్నారు. అందులో 12,975 మంది పురుషులుండగా 13,048 మంది మహిళా ఓటర్లున్నారని వివరించారు. 22 వార్డులకు సంబంధించిన నామినేషన్లు నేటి నుంచి ఈ నెల 30 వరకు స్వీకరించనున్నట్లు వెల్లడించారు. నామినేషన్ల స్వీకరణ కోసం 8 మంది రిటర్నింగ్ అధికారులతో పాటు మరో 8 మంది అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులను నియమించినట్లు కమిషనర్ తెలిపారు.
కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని 22 వార్డులకు సంబంధించినటువంటి నామినేషన్ పత్రాలని స్వీకరించుటకు కల్వకుర్తి మున్సిపాలిటీలో 8 రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి సపోర్టర్గా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా ఈ రోజు నుంచి 28 30, ఈ రోజు నుంచి 30 వరకు ప్రతిరోజు 10:30 నుండి 5 వరకు నామినేషన్లు స్వీకరించడం జరుగుతుంది. అలాగే నామినేషన్స్ చివరి తేదీ 30 జనవరి 2026. దాని తర్వాత స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ 31st రోజు చేస్తాము. అదే రోజు evening date of publication of validated nominated క్యాండిడేట్స్కి అది ప్రకటించడం జరుగుతుంది. Then after next time మనం ఫర్దర్గా ప్రాబ్లమ్స్ ఉంటే అప్పీల్ చేసుకోవడానికి ఫస్ట్ డే ఉంటుంది. Last date of withdrawal of క్యాండిడేట్స్కి థర్డ్ ఫిబ్రవరి 3 ఉంది. Then after publication of final list of candidates మాత్రం అదే రోజు 3 ఫిబ్రవరి రోజు 3 గంటల తర్వాత ఫైనల్ చేయడం జరుగుతుంది. డేట్ ఆఫ్ పోల్ 11th రోజు, కౌంటింగ్ మొత్తం రిజల్ట్స్ 13th రోజు, ఫిబ్రవరి 13th రోజు ఫైనల్ చేయడం జరుగుతుంది. Final publication of voter list ప్రకారము మా కల్వకుర్తి.